రైతులకు మేలు రకం విత్తనాలు, ఆధునిక సాంకేతికత అందించడంలో ముందుండే ఆచార్య NG రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం సరికొత్త ఆవిష్కరణలతో ముందుకొచ్చింది. మధుమేహంతో బాధపడే వారికి ఉపశమనం కలిగించేలా diabetic smart rice cooker, glycemic index kit పరీక్షను శాస్త్రవేత్తలు రూపొందించారు. రైతులకు శ్రమ తగ్గించేలా ఎండుమిర్చిని గోతాల్లోకి తొక్కే యంత్రాన్ని తయారు చేశారు. ఈ పరికరాల పనితీరు, ఉపయోగాలు తెలుసుకుందాం.
గుంటూరులోని ఆచార్య NG రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా పనిచేసే బాపట్లలోని కోత అనంతర పరిజ్ఞాన కేంద్రంలోని శాస్త్రవేత్తలు రైతులకు పనికొచ్చే యంత్రాలు రూపొందిస్తుంటారు. అక్కడి శాస్త్రవేత్తలు తమ మేధో పరిజ్ఞానాన్ని ఉపయోగించి రైతులతో పాటు సామాన్య ప్రజలకు పనికొచ్చేలా ఆవిష్కరణలు చేస్తున్నారు. మధుమేహం సమస్యతో బాధపడుతోన్న వారి కోసం వారు సరికొత్తగా రూపొందించిన రెండు పరికరాలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. బియ్యంలో గ్లైసెమిక్స్ ఇండెక్స్ ను తగ్గించేలా స్మార్ట్ రైస్ కుక్కర్ ను అందుబాటులోకి తెచ్చారు. వరి అన్నం తిన్నా చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుకోవచ్చని దీని ఆవిష్కర్తలు చెబుతున్నారు. ప్రాసెసింగ్ ట్రీట్మెంట్ ద్వారా అన్నంలోని గ్లైసెమిక్ ఇండెక్స్ ను తగ్గించి నెమ్మదిగా జీర్ణమయ్యేలా చేయడమే ఈ స్మార్ట్ కుక్కర్ ప్రత్యేకత అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
మనం అన్నం ఏదైతే టెక్స్చర్లో ఉంటుందో అదే రుచితో, అదే వాసనతో, అదే టెక్స్చర్తో మనకి రైస్ని ఇవ్వడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఇందులో అక్కడ ఉన్నటువంటి సోలెనాయిడ్ వాల్వ్ ద్వారా కొంత శాతం రైస్లో అత్యధికంగా ఉన్నటువంటి స్టార్చ్ని బయటికి తీసేయడానికి అవకాశం ఉంటుంది. అలాగనే మనకి స్టార్చ్లో ఉన్నటువంటి 3 ఫ్రాక్షన్స్, అంటే మనకి రైస్లో స్టార్చ్ అనేది ఒక 70% వరకు ఉంటుంది. అందులో ఉన్నటువంటి ఆర్డిఎస్ని ఎస్డిఎస్ వరకు కన్వర్ట్ చేయడంలో 45% వరకు ఇది చేస్తుంది. అలానే రెసిస్టెంట్ స్టార్చ్ కంటెంట్ 125% వరకు పెంచుతుంది. సో ఈ రెట్రోగ్రేడేషన్ అనే ఎఫెక్ట్ని మనం ఇవ్వటం వలన దీనిలో మనకి ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది మనకి అన్ని శాంపిల్స్ కానీ మనకి 22% వరకు గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గడానికి, నిదానంగా జీర్ణమయ్యేదానికి, మనకి నిదానంగా జీర్ణమయ్యేటటువంటి ఆహారాన్ని మనం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు తొందరగా ఆకలి అనిపించదు. సో మనకు తొందరగా ఆకలి అనిపించినప్పుడు మనం తీసుకునే ఆహార పదార్థాలు కూడా కొంచెం నిదానంగా తీసుకుంటాము. మనకు ఉన్న వరి రకాలు అనేక రకాలు ఉన్నప్పటికీ కూడా మనకి జిఐ తక్కువ ఉన్న రకాలు చాలా తక్కువ ఉన్నాయి. అంత ఎక్కువ జిఐ ఉన్న వెరైటీలని మనము ఈ ప్రాసెస్ ట్రీట్మెంట్ ఇచ్చి వాటిని నిదానంగా జీర్ణమయ్యేటట్టు కనుక చేయగలిగితే ఇటు డయాబెటిక్ పేషెంట్స్ కానీ at the same time diabetes లేకుండా, ఒబెసిటీ లేకుండా మంచి ఇది మెయింటైన్ చేద్దాం అనుకునే వాళ్ళకి కానీ ఇద్దరికి నీడ్ ఆఫ్ the hour. ఇప్పుడు ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఒక మంచి
డయాబెటిక్ స్మార్ట్ రైస్ కుక్కర్ పరిమాణాన్ని తగ్గించి ఇళ్లలో వినియోగించుకునేలా త్వరలోనే అందుబాటులోకి తెస్తామని విశ్వవిద్యాలయం ప్రతినిధులు తెలిపారు.
ఈ రైస్ కుక్కర్లో కనుక మనం బియ్యాన్ని కనుక వండినట్లయితే గ్లైసెమిక్ ఇండెక్స్ని తగ్గించే విధంగా రూపకల్పన జరిపారు. టెక్నాలజీలో డెవలప్ చేసినప్పుడు కొద్ది సైజ్ అది పెద్దగా ఉంది. దీన్ని మరింత రిఫైన్ చేసి చిన్న మోడల్గా కూడా ప్రతి ఇంట్లోకి తీసుకెళ్లే విధంగా కూడా ఇంకా రూపకల్పనలు జరుగుతున్నాయి. రాబోయే కాలంలో ఈ ప్రోటోటైప్ని మరింత చిన్నదిగా చేసి ఐఓటీ థింగ్స్తో జత చేసి కంపెనీస్తో అవగాహనతో వారికి ఈ టెక్నాలజీని ఇచ్చి మార్కెట్లో కూడా తొందరలో విడుదల చేయడానికి అవకాశం ఉంది.
వరి అపరాలతో కూడిన పదార్థాల్లో గ్లైసెమిక్ పరీక్షలు ఖరీదైన వ్యవహారంగా మారిన తరుణంలో దానికి ప్రత్యామ్నాయంగా ఓ పరీక్షా కిట్ను ఇక్కడి శాస్త్రవేత్తలు తయారు చేశారు.
ఇలాగ మేము ఒక కిట్ బేస్డ్లో తీసుకొచ్చాము. ఇది 2.5 లక్షలు చేసేటటువంటి పరీక్షని అదే యాక్యురసీతో మేము కేవలం 7,500 మాత్రమే మేము ఈ పరీక్షను జరపగలుగుతున్నాము. అది వరి రకంలో అవనియచ్చు, లేకపోతే red gram, black gram, green gram ఏ రకంలో కానీ కూడా అది వెరైటల్ డిఫరెన్స్ కానీ, లేకపోతే ఇన్ కాంబినేషన్ సినర్జెటిక్గా మనం అన్నింటినీ కలిపి తీసుకున్నప్పుడు కానీ, లేకపోతే బిస్కెట్ కానీ, చాక్లెట్ కానీ, ఈవెన్ మన ఫ్రూట్స్ కానీ, యాపిల్ కానీ, మనకి వాటర్ మెలన్ కానీ, ఏదైనా కానీ, ఏదైనా ఆహార పదార్థానికి అది ఎంత ఫాస్ట్గా డైజెస్ట్ అవుతుంది లేదా ఎంత స్లోగా డైజెస్ట్ అవుతుంది అని తెలియజేసే ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ డిటర్మినేషన్ చేసే ఈ కిట్ని మేము మొట్టమొదటిగా అంటే ఎకనామికల్గా అంటే డైరెక్ట్ ఎంజైమ్స్ తీసుకుంటే కూడా ఇది కాస్ట్ సుమారుగా 70,000 వరకు అవుతుంది. బట్ ఆ ఎంజైమ్స్ని మేము ఇలాగ ఒక ఇమ్మొబిలైజ్డ్ ఎంజైమ్ మ్యాట్రిక్స్ ఇట్లాగ మేము ఒక ఎంజైమ్ కాంబినేషన్లో తీసుకొచ్చేసేసి ఇందులో slow release concept micro encapsulated పెట్టి సెల్యులోజ్ మేడ్ ఒక డయాలసిస్ మెంబ్రేన్ అనేది వాడి ఈ హోమోజినైజర్స్తో అలానే స్పెక్ట్రోఫోటోమీటర్తో బోత్ మనం గ్లూకోజ్ ఎస్టిమేషన్ అలానే మాల్టోజ్ ఎస్టిమేషన్ తీసుకుని మనము 180 మినిట్స్ వరకు అది ఎంత ఫాస్ట్గా అంటే డైజెస్ట్ అయ్యి గ్లూకోజ్ అండ్ మాల్టోజ్గా కన్వర్ట్ అవుతుంది అనే దాన్ని బట్టి మేము ఈ పరీక్షను మేము చేసి మేము రిజల్ట్స్ని ఇవ్వగలుగుతున్నామండి.
మిర్చి రైతులకు ఉపయోగపడేలా మరో పరికరాన్ని కోత అనంతర పరిజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు రూపొందించారు. ఎండుమిర్చిని బస్తాల్లోకి నింపడం శ్రమ, ఇబ్బందితో కూడిన ప్రక్రియ. దానికి పరిష్కారంగా మిర్చిని గోతాల్లోకి నింపే యంత్రాన్ని తయారు చేశారు. తక్కువ సమయంలో ఎక్కువ టిక్కీలు నింపడంతో పాటు మిర్చి దెబ్బతినకుండా, విత్తనాలు రాలకుండా ఉంటుందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ మూడు పరికరాలకు పేటెంట్ హక్కులు లభించాయని వెల్లడించారు.